HK6 టీవీకి స్వాగతం. Breaking news.
ఇది నారాయణ స్కూల్ వనపర్తి, నారాయణ స్కూల్ వనపర్తి. ఇది స్కూల్లో పుస్తకాలు, యూనిఫామ్స్, బ్యాగులు అమ్మకూడదని నిబంధనలు ఉన్నప్పటికీ కొంతమంది అధికారులు అండతోన వీళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. మరి మేము డిఏఓ గారికి ఫోన్ చేసిన తర్వాత ఎంఏఓ గారికి చేస్తే వాళ్ళ ఉద్యోగులు గారిని పంపించారు. ఓపెన్ చేస్తున్నాం. ఏంటన్నా నన్ను ఒకసారి చూడొచ్చు, ఇవన్నీ చూడొచ్చు మనము. ఇదంతా గోదావరి ఇది. ఇక్కడ బట్ యూనిఫామ్స్ నారాయణ యూనిఫామ్స్ నారాయణ, ఇవన్నీ వాళ్ళ లోపల అడుగుతున్న ప్రిన్సిపాల్ గారు మేము ఎలాంటి యూనిఫామ్స్ కానీ పుస్తకాలు అమ్మట్లేదు అంటున్నారు. సార్ మీరు చూసారు కదా, మీ పేరండి?
రేణుకుమార్ నా పేరు.
రేణుకుమార్. ఏం చేస్తారు మీరు?
MIS coordinator.
MISO, MIS coordinator Wanaparthy.
MIS coordinator
MA గారు పంపించారు మిమ్మల్ని.
అవును సార్.
ఓకే, ఒకసారి లోపలికి వెళ్దాం. ఇవన్నీ ఇవి సాక్సులు,
బెల్టులు.
సార్ని పంపించండి.
ఒక్కడున్నావు నువ్వు.
ఏదో బెల్టులు, టీషర్ట్లు, సాక్సులు ఇంత అమ్ముతున్నారు.
కాదు సార్.
దీనిపైన పక్కనే స్కూల్ పక్కల మళ్ళీ గోదాంలో పుస్తకాలు ఉన్నాయి. మా టీం మెంబర్స్ వెళ్ళి పేరెంట్లకు వెళ్తే చూపించిండ్రు వాళ్ళు. అవి కూడా ఎంఈఓ గారికి ఇన్ఫర్మేషన్ చేస్తే ఎంఈఓ గారు ఏమంటా ఉన్నారంటే, సార్ స్కూల్ కంపౌండ్లో ఉన్నాయి మాత్రమే మేము చూస్తాము, పక్కలో ఉన్నాయి మాకు తెలియదు అంటే మళ్ళీ ఇవేం చేస్తున్నారు, గడ్డి వీక్తున్నారు అంటున్నారు అధికారులు. మరి ఇవి అమ్ముతున్నారు కదా, ఇన్ని రోజులు ఏం చేస్తా ఉన్నారు మీరు? మళ్ళీ చూస్తలేరా, పరిశీలిస్తలేరా, విజిట్కి వస్తలేరా మీరు? పక్కన ఉన్నాయేమో మాకు సంబంధం లేదంటారు, ఇక్కడ ఉన్నాయేమో మళ్ళీ చూస్తే మళ్ళీ ఇప్పటికి గంట సేపు మేము రాబట్టి గంట తర్వాత DO గారు ఎంఈఓ గారి కంటే వాళ్ళు పంపనికి ఇంత ఇంత టైం పట్టింది. అంటే ఇవంతా కూడా DO office లాలుచి పడే డబ్బులు తీసుకునే కార్పొరేట్ ద్వారా విద్యా వ్యవస్థను నాశనం చేస్తూ ఉన్నారు. ఒక డిఓకు జిల్లాలో విద్యా వ్యవస్థను గాడిన పెట్టాలి, ఎంఏఓ కానీ DO కానీ వీళ్ళందరూ ప్రభుత్వ స్కూళ్ళ సంఖ్యను పెంచాలని చెప్పి ఒకవైపు రేవంత్ రెడ్డి గారు శాయశక్తులా కృషి చేస్తూ ఉంటే, ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి వ్యతిరేకంగా ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు కార్పొరేట్ కాలేజీ వాళ్ళకు, స్కూల్ వాళ్ళకు ఈరోజు కొమ్ము కాస్తూ పేద విద్యార్థులకు ఈరోజు నాశనం చేస్తూ ఉన్నారు వాళ్ళ బతుకు. నిజంగా మేము ఫీజులు చూసుకుంటే 70,000, 80,000, 90,000, 1,00,000 రూపాయలు ఈరోజు చెప్తా ఉన్నారంటే ఎంత దోపిడీ! ఇంతకుముందు నారాయణ హైదరాబాద్కే పరిమితం ఉండే, ఇప్పుడు జిల్లాలో విస్తరించి ఇక్కడ వనపర్తి కూడా రావడం జరిగింది. దీనికి ఎవడో గోపాల్ రెడ్డి అంట, హైదరాబాద్ అంట, మొత్తం ఆయన చక్రం చెప్తాడంట. మరి ఏం చక్రం చెప్తావు, ఎవరెవనికి నువ్వు ఇది చేసుకుంటావు, ఎవరెవనికి లంచాలు ఇస్తావు అని వనపర్తిలో అవన్నీ నడవ బిడ్డ. ఇక్కడ బీసీ పొలిటికల్ చేసి ఒకటి ప్రజల తరఫున పనిచేస్తూ ఉంది. రాచాల యుగంధర్ గౌడ్ ఉన్నాడు. మీ ఏషాలు ఏమున్నా బయట వేసుకోవాలని ఇక్కడ పేద విద్యార్థులతో ఫీజుల పేరుతో అధిక దోపిడీ చేస్తే ఖచ్చితంగా నారాయణ స్కూల్ మూసివేసే వరకు కూడా ఈరోజు బీసీ పొలిటికల్ చేసి ఈరోజు పోరాటం చేస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు అధికారులు కూడా ఇంకోటి చేసే ప్రమాదం ఉంటుంది. ఇవి సీజ్ చేస్తారు కదా, మళ్ళీ రేపు వచ్చి వాళ్ళు హైదరాబాద్కి ఇచ్చుకుంటారు. కానీ ఇవి అమ్మినందుకు వాని మీద ఏం కేసు చేస్తారో కూడా చెప్పాలి మాకు. ఇప్పుడు తప్పు చేసినప్పుడు సీజ్ చేస్తే కాదు, వాని మీద కేసు చేయాలి, బొక్కలేయాలి. ఖచ్చితంగా ఈ విషయం పైన జిల్లా ఎస్పీని కూడా కలుస్తాము. ఖచ్చితంగా రేపు రాష్ట్ర స్థాయిలో కూడా అధికారులు కలుస్తాము. ఏదో సీజ్ చేసినాము, వాళ్ళు వచ్చినప్పుడు సంతకం పెట్టి లాకేసినాము పోయినాము అంటే కాదండి. ఇది పెట్టినందుకు వాని మీద ఏం చర్య తీసుకుంటారు. పక్కల గోదాం కూడా రేపు ఖచ్చితంగా దాన్ని కూడా తనిఖీ చేయాలి. పక్కల అమ్మిన కూడా వీడే కదా అమ్మేది. పుస్తకాలంతా మా దగ్గర వీడియో రికార్డులు ఉన్నాయి. పిల్లలతో ఏం మాట్లాడిండ్రు, పేరెంట్స్తో ఏం మాట్లాడారు అనేది అవన్నీ కూడా బయట పెడతాం. నారాయణ శ్రీ చైతన్య స్కూళ్ళను, కార్పొరేట్ స్కూళ్ళని ఈరోజు తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ లోకల్గా నిరుద్యోగులు కొన్ని మంది స్కూల్ పెట్టుకుంటారు చిన్న చిన్నగా బతుకు తెరువు కోసం. వాళ్ళ పొట్ట కొట్టడమే కాకుండా ఈరోజు అధిక ఫీజుతో నారాయణ స్కూల్ చెప్పి ఈరోజు తల్లిదండ్రుల వైఖరి కూడా మారాలే. మన పిల్లల్ని ఏదో పెద్ద బ్రాండ్ ఉన్న స్కూల్కి పంపడం కాదు, ప్రభుత్వ స్కూల్ కూడా నాణ్యమైన విద్య ఉంటుంది. ఇక్కడ లోకల్ స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి ఆలోచన విధానం కూడా మారి మన వాళ్ళ పిల్లలకు మంచి విద్యను అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాం.